ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు 287వ నామము నిజాజ్ఞారూప నిగమ. ఓం నిజాజ్ఞారూప నిగమాయై నమః. నిగమములు అంటే వేదాలు. అమ్మ ఆ వేదాల్లో ఈ నిగమాల్ని అంటే పద్ధతుల్ని, శాస్త్రాల్ని అన్నిటినీ కూడా నిర్ణయించింది. నిజాజ్ఞ రూప నిగమ, నిజమైనటువంటి జ్ఞానాన్ని ఆ నిగమాల్లో నిక్షిప్తం చేసింది అమ్మ. ఆ నిగమాలే, ఆ వేదాలే ధర్మాలన్నింటినీ మనకి తెలియజేస్తున్నాయి. ఆ ధర్మాల్ని మనము ఆచరించాలి. అవి అన్నీ కూడా మనల్ని శుద్ధి చేస్తాయి, పవిత్రతని ఇస్తాయి. ధర్మాచరణే మనిషికి ఉత్తమ స్థితికి తీసుకెళ్తుంది. అదే శాస్త్రములన్నీ నిగమాల్లో ఉన్నాయి. 1000 ఈ వేదాలు అన్నీ మనము చదివి అర్థం చేసుకోలేమని 1108 ఉపనిషత్తులుగా వాటిని తయారు చేశారు. తర్వాత 108 ఉపనిషత్తులుగా కుదించారు. ఆ తర్వాత 10 ఉపనిషత్తులుగా కుదించారు. ఆ తర్వాత భగవద్గీతగా వేదాల సారాన్నంతటినీ మనకి అందించారు. అందుకే భగవంతుని నోటి నుండి వచ్చినటువంటిదే ఆ భగవద్గీత. అందుకనే భగవంతుని గీత, భగవద్గీత అనే పేరు దానికి వచ్చింది. అలా ఆ సారమంతా దాన్ని గీతామృతంగా చెప్పారు. అంటే అమృతంలాగా దాన్ని పరమాత్మ రసము తీసి అందించినట్లుగా మనకి అందించాడు. అదే దానికే ఏం చెప్తారంటే, చెరుకు గడల తీసుకుని తినలేని వాడికి ముక్కలు చేసి ఇచ్చినట్లు వేదాలుగా 1108 వేదాలు. అది కూడా తీసుకొని తినలేని వాడికి అట్లా ముక్కలు చేసిస్తే కూడా తినలేకపోతే చెక్కు తీసి ఇస్తారు. అలాగే వాటిని 108 ఉపనిషత్తులు. అట్లాగే ఇంకా చిక్కు తీసి ఇచ్చినా తినలేకపోతే వాటిని ముక్కలు చేసి ఇస్తారు. అవే దశోపనిషత్తులు. ఆ ముక్కలు కూడా తినలేకపోతే రసం తీసి ఇస్తారు. ఆ రసాన్ని పసిబిడ్డలు కూడా లొట్టలేసుకుంటూ తాగలరు. అలాగే ఈ గీతా అమృతం, గీతా సారాన్ని మనకి పరమాత్మ రసం తీసి పోసినట్లుగా మనకి అందించాడు. దాన్ని పసిబిడ్డలు కూడా రసాన్ని ఎలా తాగలరో, ఎంత తెలియని వాళ్ళకైనా తెలిసే విధంగా గీతా సారాన్ని అందించాడు కృష్ణ పరమాత్మ. అలాగే ఇక్కడ నిజాజ్ఞారూప నిగమ, నిజమైనటువంటి జ్ఞానాన్ని ఆ నిగమములు అనేటువంటి వేదాల ఉపనిషత్తుల రూపంలో అమ్మ మనకి దర్శనమిస్తోంది. ఆ పద్ధతుల్ని, ఆ ధర్మాల్ని మనము తెలుసుకుని పాటించాలి. అదే అమ్మ ఏంటి, ఏమి స్వరూపం? అమ్మ జ్ఞాన స్వరూపం ఇక్కడ అయ్యింది. ఆ జ్ఞానాన్ని మనం స్వీకరిస్తే అమ్మనే స్వీకరించినట్టే, అమ్మ మన దగ్గర ఉన్నట్లే, అమ్మ మనల్ని కాపాడుతున్నట్లే.